హుస్నాబాద్లో జాన్ విల్సన్ 33వ వర్ధంతి ఘనంగా నిర్వహణ. సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ పోలీస్ స్టేషన్ ఆవరణలో మాజీ ఎస్ఐ జాన్ విల్సన్, సిఐ యాదగిరి 33వ వర్ధంతి కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమాన్ని జాన్ విల్సన్ చారిటబుల్ ట్రస్ట్ వ్యవస్థాపకుడు బోయిని ఎల్లయ్య ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ సందర్భంగా Husnabad ACP Satish, municipal chairman Rajitha, ప్రజాప్రతినిధులు, ప్రముఖులు పాల్గొని పోలీస్ స్టేషన్ ఆవరణలో ఉన్న జాన్ విల్సన్ విగ్రహానికి, సిఐ యాదగిరి చిత్రపటాలకు పూలమాల వేసి నివాళులర్పించారు. విధి నిర్వహణలో ప్రాణాలు కోల్పోయిన CI Yadagiri, SI John Wilson త్యాగాలను గుర్తు చేస్తూ 200 మంది పేద వృద్ధ మహిళలకు నూతన వస్త్రాలను పంపిణీ చేశారు. 1991 డిసెంబర్ 19న మావోయిస్టులు పేల్చిన మందు పాతర ఘటనలో సిఐ యాదగిరి, ఎస్ఐ జాన్ విల్సన్తో పాటు 18 మంది ప్రాణాలు కోల్పోయారని ఈ సందర్భంగా ఏసీపీ సతీష్ తెలిపారు. జాన్ విల్సన్ హుస్నాబాద్లో కొద్ది కాలమే పనిచేసినప్పటికీ తన స్నేహపూర్వక విధానాలతో ప్రజల హృదయాల్లో చిరస్మరణీయుడిగా నిలిచిపోయారని ఆయన కొనియాడారు. ఈ కార్యక్రమాన్ని ప్రతి సంవత్సరం నిర్వహిస్తూ జాన్ విల్సన్ ఆశయాలను స్ఫూర్తిగా తీసుకుంటూ విధి నిర్వహణలో ముందుకు సాగుతామని ఏసీపీ తెలిపారు.
Years back 2000, sorry, 1999 December 19th రోజు తను అలాగే యాదగిరి సిఐ గారు, ఇంకా కొంతమంది సిబ్బంది, యాజ్ వెల్ యాజ్ ఆ బస్సు కాలిపోవడం వల్ల వచ్చినటువంటి ఆర్టీసీ సిబ్బంది కూడా దాంట్లో వెళ్ళి అక్కడ పోయిన క్రమం లోపల చేసుకొని వస్తుంటే ఆ బస్సు కూడా పేల్చివేయడం జరిగింది మావోయిస్టులు. దాంట్లో 18 మెంబర్స్ చనిపోయినారు. ఆ 18 మెంబర్స్ లోపల ఇప్పుడు కీర్తిశేషులు జాన్ విల్సన్ సార్, అలాగే యాదగిరి సార్, మిగతా సిబ్బంది అంతా ఉన్నారు. అప్పటి నుండి ఇప్పటికి కూడా తను తక్కువ కాలం చేసినప్పటికి కూడా ఈ రోజు కూడా హుస్నాబాద్ ప్రజలు ఇప్పుడు మాట్లాడుతూ పెద్దలందరూ మాట్లాడుతూ వినపడుతుంది. ఇప్పటికీ తాజాగా చిరస్మరణీయులుగా ప్రతిసారి గుర్తు చేసి చెప్తున్నారు, అతను చిరస్మరణీయులుగా ఉన్నాడు. అదే రకంగా మేము కూడా వారి ఆశయాలు, వారి పద్ధతులను కూడా పాటిస్తూ ఇదే ఏరాను కొనసాగిస్తామని నేను మా సిబ్బంది తరఫున హామీ ఇస్తూ,
ఫ్రెండ్లీ పోలీస్ అనేది ఇప్పుడు కొనసాగుతుంది ఫ్రెండ్లీ పోలీస్, కానీ అప్పుడే ఆ మావోయిస్టు ఉన్న కాలంలోనే ఇంత చైతన్యం పొందక ముందు నుంచే ఫ్రెండ్లీ పోలీస్ అంటే ఎలా ఉండాలి అనేది చూపించిన మహానుభావుడు మరి జాన్ విల్సన్ గారు. తక్కువ కాలమే ఉన్నప్పటికీ ప్రజలందరికీ సౌకర్యంగా వారి విధులు, వారి బాధ్యతలు నెరవేర్చుకునే విధంగా మనందరికీ చేసి చూపించిన వారిని ఈరోజు గుర్తు చేసుకోవడం, మంచి చేసిన వారిని మరి ఎవరు మర్చిపోకుండా గుర్తు పెట్టుకుంటారు, వాళ్ళు మదిలో నిలుపుకుంటారు అనే దానికి తార్కాణమే జాన్ విల్సన్ గారు. మరి వారిని ఈరోజు ఘనంగా జయంతులు వర్ధంతులు ఘనంగా నిర్వహించుకుంటూ మరి వారి ఆశయాలను కూడా ముందుకు తీసుకుపోయే విధంగా ఇక్కడున్న పోలీస్ శాఖ కానివ్వండి, ప్రతి ఒక్కరూ కూడా వారిని ఎప్పుడూ మననం చేసుకుంటూ ఉన్నారు. 33 సంవత్సరాలు గడిచినా కూడా మన ముందు లేకపోయినా కూడా వారిని గుర్తు చేసుకోవడం అనేది ఎంతో ఇది ఒక మన హుస్నాబాద్కి ఒక సూచిక లాంటిది. మనందరికీ కూడా రక్షణగా ఉన్న పోలీసులకు, మరి ఆ విధి నిర్వహణలో అమరులైన అమరవీరులందరికీ కూడా ఈ సందర్భంగా ధన్యవాదాలు, మరి వారికి వందనాలు తెలుపుకుంటూ.